వనపర్తి జిల్లాలో త్వరలోనే ఓల్డ్ ఏజ్ హోం ఏర్పాటుకు జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. జిల్లాలో ఎక్కడైనా వృద్ధ తల్లిదండ్రులను తమ పిల్లలు సరైన ఆలనా పాలన నిర్వహించని పక్షంలో వెంటనే ఆర్డీఓకు ఫిర్యాదు చేయాలని లేదా టోల్ ఫ్రీ నెంబర్ పద్నాలుగు వేల ఐదు వందల అరవై ఏడుకు ఫిర్యాదు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సూచించారు. ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం పురస్కరించుకొని బుధవారం ఐడిఓసి సమావేశ మందిరంలో వారోత్సవ ముగింపు వేడుకలు నిర్వహించారు. అదనపు collector local bodies Yadaiah, D S P Balaji, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మమ్మ, సీనియర్ సిటిజన్ కమిటీ సభ్యులు శంకర్ గౌడ్, నర్సింహులు గౌడ్, హమీద్, సంసోద్దీన్, స్వచ్ఛంద సంస్థ నుండి చిన్నమ్మ థామస్.
ప్లేసెస్లలో ఈ పరంపర లేదు, ఈ సంస్కృతి లేదు. ఒకసారి పెద్దగా అయిపోయిన తర్వాత వాళ్ళని ఎక్కడో అక్కడ అడ్మిట్ చేసేసి పిల్లలు చూసుకుంటారు. పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర కలిసి భోజనం చేయాలన్నా కూడా అపాయింట్మెంట్ తీసుకునే పరిస్థితి ఉంటుంది కొన్ని కొన్ని దేశాలలో. కానీ మన మన సంస్కృతి అనేది అలా లేదు. మనల్ని చాలా ప్రేమంగా గారాబంగా పెంచుతారు. దాని తర్వాత మనం కూడా అదే రిటర్న్ ఇవ్వాలని మనందరం కూడా కోరుకుంటూ ఉంటాం వాళ్ళని చెప్పి కూడా మన రాజ్యాంగంలోనే అది రాసిపడింది. దాని భాగంగానే ప్రభుత్వం చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. మనకి సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అని వచ్చింది. ఆ యాక్ట్లో చాలా అంశాలు చాలా మంది చెప్పారు. ఎవరైనా పిల్లలు వాళ్ళని చూసుకోకపోతే ఆర్డీఓ కోర్టుకు వెళ్ళవచ్చు. అక్కడ వాళ్ళకి మేము భూమి ఇచ్చినాము, మమ్మల్ని చూసుకుంటారని చెప్పి మేము భూమి ఇచ్చినాము, కానీ మమ్మల్ని ఇప్పుడు చూసుకోవట్లేదు అంటే నెలకి కొద్ది ఆదాయం కాదు, అది కాకుండా మీరు ఇచ్చిన రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేసే అధికారాన్ని ఈ చట్టం ఇస్తుంది. అప్పీల్ చేసే అవకాశం ప్రతి జిల్లాలో ఈ చట్టం మనకి ఇస్తుంది. మన జిల్లాలో రెండు మూడు సంవత్సరాల క్రితం కేవలం ఐదు ఆరు కేసెస్ ఉంటే ఈరోజు అరవై మూడు కేసులని మన ఆర్డీఓ గారు కరెక్ట్గా చేసి చాలా మందికి ఐదు వేలు మినిమం ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు కూడా నెలకి వాళ్ళకి ఆదాయం వచ్చేలా చేసి. దురదృష్టం శాతం ఏంటంటే ఆర్డీఓ గారు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా చాలా మంది పిల్లలు, చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఉన్నారు. వారు అయినా కూడా వారి జీతంలో నుంచి ఐదు వేలు రెండు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా బాధపడుతూ అప్పీల్ వేస్తారు. వాళ్ళే వచ్చి కలెక్టర్ దగ్గర అప్పీల్ వేస్తారు, ఆర్డీఓ గారు తప్పు నిర్ణయం ఇచ్చారు, మేము ఐదు వేలు ఇవ్వము, మేము ఓన్లీ వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పేసి. నా దగ్గరకు వస్తే నేను ఆర్డీఓ గారు ఐదు వేలు ఇస్తే నేను పదివేలు అని చెప్తున్నాను. వాళ్ళు మళ్ళీ ఏదో ఒక జిల్లా కోర్టు కానీ హైకోర్టు కానీ వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ అప్పీల్ చేసుకుంటారు. సో ఇది మనం వేరే దేశాలతో పోల్చుకుంటే ఇందాక ఏసీఎల్బి గారు చెప్పినట్టు.